తూర్పుగోదావరి జిల్లాలోని బిక్కవోలులో ఉన్న కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ విశేషాలు అయితే తెలుసుకుందాం. ఎందుకంటే షష్ఠి పేరు చెప్పగానే ముందుగా గుర్తొచ్చేది తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులోని కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. మీరు చూడొచ్చు, ఇప్పుడు అక్కడే ఉన్నాం. బిక్కవోలు ప్రాంతం ఇది. ఒకసారి లోపలికి వెళ్దాం, మొత్తం ఆలయ చరిత్ర కూడా తెలుసుకుందాం. దాదాపు పదకొండు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఆలయం, తూర్పు చాళుక్యులు నిర్మించారు అని చెప్తారు. ఈ ఆలయ విశిష్టత ఏంటి, అలాగే లోపల ఆలయం మొత్తం విగ్రహాలు కానీ, అలాగే ఇక్కడ వేంచేసున్న శివుడు విగ్రహం ఎలా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది ఆలయం. ఒకసారి లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తారండి.
బిక్కవోలు కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ విశిష్టత గురించి, అలాగే ఈ ఆలయం ప్రత్యేకత గురించి ఇప్పటికే దేశవ్యాప్తంగా అందరికీ తెలుసు. మరొకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు, ఆయన మాటల్లో నిన్న. స్వామి, ఈ ఆలయ విశిష్టత ఏంటి, ఇక్కడ జరిగే ప్రత్యేక కార్యక్రమాలు ఏంటి, పూర్తి వివరాలు.
శ్రీ మహాగణాధిపతయే నమః. నా పేరు కొడమంచిలి సత్యనారాయణ. ఈ ఆలయంలో ప్రధాన అర్చకులుగా పనిచేస్తున్నాను. ఈ దేవాలయం మనకి చారిత్రాత్మకంగా ఎనిమిది తొమ్మిది శతాబ్దం మధ్యలోది, తూర్పు చాళుక్యుల కాలం లాంటిది. ఇక్కడ మనకి వాళ్ళ శాసనాల ద్వారా మనం తెలుసుకున్నది ఏమిటంటే, నూటొక్క శివాలయాలు అప్పటి చాళుక్యులు శత్రువులపై యుద్ధానికి వెళ్ళి వాళ్ళని సంహరించి ఆ పాప పరిహారార్థం ఈ శివాలయాలన్నీ కూడా పునర్మాణం చేసుకున్నారని మన చారిత్రాత్మక శాసనాల ద్వారా తెలుస్తున్నాయి. ఈ ఆ ఈ గర్భాలయంలోనే గణపతి, భద్రకాళీ సమేత వీరభద్రుడు, పార్వతీ సమేత గోలింగేశ్వరుడు, అలాగే కుమార సుబ్రహ్మణ్య స్వామిగా కూడా మనం ఇక్కడ ఈ స్వామి ఆలయం ప్రాంగణంలో ఉండడం అత్యంత శైవ శివ కుటుంబం అంతా కూడా ఒకచోటే ఉండడం దీని ప్రత్యేకత. అలాగే ఈ గోలింగేశ్వరుడు అన్నది పూర్వం చాళుక్యుల టైంలో, అంటే తూర్పు చాళుక్యుల టైంలో విజయేశ్వరుడు అనే చెప్పి పిలుచుకునేవారు. కారణం, దీనికి శత్రువులపై యుద్ధానికి వెళ్ళే ముందు ఈశ్వరుడికి ఆరాధన చేసి వెళ్ళి కార్యజయ తిరిగి వచ్చేవారు. అంచేత నా కాలంలో విజయేశ్వరుడిగా పిలువబడింది. తర్వాత వాళ్ళు కూడా గతించిన తర్వాత అక్కడ ఈ మట్టి దెబ్బలు, ఇసుక దెబ్బలతో కూడిపోయి ఉండడం, అందులో స్వామి ఉండడం ఉంటూ ఉండేది. ఈ పర్యవేక్షణలో పెద్దాపురం మహారాజా వారు కూడా, అంటే ఇక్కడ ఇద్దరు రాజులు పరిపాలన చేశారు. పెద్దాపురం మహారాజా వారు వత్సవాయి శ్రీ సూర్యనారాయణ తిమ్మపతి మహారాజా వారు. అప్పట్లో ఆయనకి గోసంపద ఇది కూడా ఎక్కువగా ఉండడం చేత ఎక్కడా కూడా పెద్దాపురం నుంచి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడా కూడా పచ్చవాడు దొరకపోవడంతో వాళ్ళ ఒక సర్వే ప్రకారం ఇక్కడ రావడం జరిగింది. అప్పట్లో ఈ రోడ్డు మార్గాలు అవి కూడా ఏమీ లేవు. పెద్దాపురం నుంచి ఈ బి బిక్కవోలు అనే గ్రామానికి పెద్ద తూము ఉండేది. ఆ తూము ద్వారా ఇక్కడికి రావడం జరుగుతూ ఉండేది. అట్టవిధంగానే ఆ గోవులన్నీ కొట్టి ఈ ప్రదేశం అంతా కూడా తిరుగుతూ అక్కడ ఈశ్వరుడు ఉన్న చోట దెబ్బ మీద పాలు వదులుతూ ఉండేవి.
గోక్షీరాలు అంటే ఆవు పాల యొక్క తడి మడుగు ఉండేది. మహారాజుకి వెంటనే ఫిర్యాదు చేశారు సైనికులు, అయ్యా బలానా చోట పాలు వదిలేస్తుంది ఆవు, మాకు తెలియదు, అక్కడ ఏముందో తెలియదు మాకు అనేటప్పటికీ ఆయనే మొన్నాడు అంటే పూర్వం సూర్యోదయం సూర్యాస్తమయం, సూర్యాస్తమయం అయిపోతే ఇంకే పని చేసేవారు కాదు. మొన్నాడు ఆయన పరివారంతో వచ్చి చూడడంతో యథాప్రకారంగా ఆవు రావడం, ఆవులన్నీ కూడా అక్కడ తిరుగుతూ అక్కడ పాలు వదులుతూ ఉండడం చూశాడు. ఏదో విశేషం ఉందని గ్రహించి ఆయన సూర్యాస్తమయం ఆ వేళ అయిపోవడం చేత మొన్నాడు చూద్దామని అని చెప్పేసి నేను మళ్ళీ వెళ్ళిపోయేటప్పటికి ఆయనకి రాత్రి అంత స్వప్నంలో సాక్షాత్కారం అయ్యి ఈశ్వరుడు చెప్తున్నాడు, మీరు గోచే తెలుసుకుంటున్నావు కనుక గోలింగేశ్వరుడనే నామధేయం చెప్పి ఆయనే స్వామి రాజావారు చెప్పారని, ఆ దాని ప్రకారమే ఈయన వచ్చి ఈ దేవాలయ స్థలాన్ని పునఃసరణ చేసి మళ్ళీ అక్కడ స్వామిని ఉన్న చోటే అలాగే ఉంచేశారు. అప్పటికి గోలింగేశ్వరుడుగా చెప్పబడుతున్నాడు కనుక ఈయనకి ప్రతి సంవత్సరం కూడా పాల్గొన మాసము అంటే ప్రతి సంవత్సరం కూడా అమావాస్య ముందు, పాల్గొన బహుళ అమావాస్య ముందు అంటే ఉగాదికి ముందు ఆరు రోజుల ముందు శివకళ్యాణం చేస్తారు. పాంచానక దీక్షతో స్మార్త ఆగమ ప్రకారంగా కూడా ఈ యొక్క అర్చనా విధానాలు, అభిషేకాలు, అలాగే స్వామికి కైంకర్యాలు జరిగేటువంటి విధానంతో కూడా దా ఆగమశాస్త్ర ప్రకారం చేస్తారు. ఇక్కడ ఈ స్వామిని గోలింగేశ్వరుడుగా చెప్పబడుతున్నాడు కనుక ఈయనకి బ్రహ్మసూత్రం సూత్రాధారము అంటే చాగంటి కోటేశ్వరరావు గారు మనకు పురాణ ప్రకారంగా చెప్తున్న ప్రకారము ఇక్కడ ఉన్నటువంటి మూడు శివాలయాలు కూడా బ్రహ్మసూత్రం కలిగి ఉన్నాయి. అలాగే అమ్మవారు కూడా శక్తిపీఠం. ప్రధానంగా ఉండే దేవాలయం పార్వతీ సమేత గోలింగేశ్వరుడు. ఈ స్వామికి ఉపాలయాలుగా శ్రీ బాలా త్రిపుర సుందరి సహిత చంద్రశేఖరుడు, అలాగే రాజరాజేశ్వరి సహిత రాజరాజేశ్వరుడు. ఈ బ్రహ్మసూత్రం కలిగిన శివాలయాల్ని మనం చూసినట్లయితే ఒక్కొక్క శివాలయము మనకి ఒక శక్తివంతమైన అంటే సహస్రం అంటే వెయ్యి సార్లు వెయ్యి శివాలయాలు దర్శనం చేసినట్టు ఫలితం వస్తుంది అని దాని ప్రకారం కూడా వారు పురాణోక్త ప్రకారంగా చెప్పడం జరిగింది. అట్టి విధంగా ఇక్కడ స్వామి బాసలడం మాకు అత్యంత శుభప్రదం. ఈ బిక్కవోలు గ్రామంలోనే ఈ శివాలయాలు ఉండడం ఇక్కడ చేసుకున్నది సమస్త భక్తజనాలకి అందరికీ కూడా మంచిది, ఆయురారోగ్యాలు కలుగుతూ ఉంటాయి. అట్టి విధంగానే ఇక్కడ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అంటే బ్రహ్మచారిగా ఎక్కడైతే మనకి వల్లీ దేవసేనాది సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు, ఇక్కడ కుమార సుబ్రహ్మణ్యం బ్రహ్మచారి ఆలయానికి దక్షిణముఖంగా కనబడుతున్నాడు మనకి. ఇక్కడ దక్షిణ దక్షిణ స్థానంలో ఉండడం వల్ల ప్రధాన కారణం ఏంటంటే స్థానానికి అధిపతి కుజుడు.
కుజ రాహుకేతువు కాలసర్పదోషాలు, రుణవిమోచనాలు, శత్రు సంహారము, ఆరోగ్యము, అలాగే న్యాయశాస్త్ర ప్రకారం కోర్టు వ్యవహారాలు అన్నీ కూడా స్వామికి అర్చన విధానం చేసినట్టయితే తప్పనిసరిగా వారికి ఉండేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగి చక్కటి వాళ్ళకి శుభ సంకల్పాలు కలుగుతూ ఉంటాయి. ఇందులో ప్రధాన భాగంలో కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అన్నది క్షేత్రం విశేషంగా మనకి చారిత్రాత్మకంగాను, అలాగే ఈ టీవీ ఛానల్ వారి ద్వారా అందరి ద్వారా చాలా దూరం వ్యాప్తి చెందడం చాలా ఆనందదాయకం. ఇక్కడ మనకి కుమార సుబ్రహ్మణ్యం అనేది వచ్చింది కనుక స్వామికి కుడి పక్కన ఒక పుట్ట వెలిసి ఉంటుంది. వల్మీకము అంటే పుట్ట. అది అమావాస్య పౌర్ణమి మధ్యలో పైకి పోస్తూ ఉంటుంది, మిగతా సమయాల్లో మామూలుగా కనబడుతూ ఉంటుంది. ఇక్కడ విశిష్టత ఏమిటంటే ఈ సుబ్రహ్మణ్య స్వామికి సంతాన కామ్యసిద్ధిగా స్వామి ఉండడం చేత సంతానం లేనటువంటి ఆడవాళ్ళు ఈ క్షేత్రాన్ని దర్శనం చేసుకోవడం, నాగులు చీర అని చెప్పి తెచ్చుకుంటారు. ఆ చ ఆ చీర, అరటిపళ్ళత్వం, తోకమర్యాలు, అవనయ్య ఇవి ప్రసా ప్రధానమైన స్వామికి ఇష్టమైనటువంటి స్వామి సంబరాలు. ఇక్కడ ఈ స్వామి ఆ చీర పెట్టి వాళ్ళకి ఇచ్చినట్టయితే వాళ్ళు ఆ చీర ధరించి ఆలయం వెనక భాగంలో ప్రాంగణంలో పడుకుని ఉంటారు. వారికి వచ్చేటువంటి స్వప్నాన్ని బట్టి సంతానం కలగడం, మళ్ళీ ఆ పిల్లల్ని ఇక్కడ తీసుకురావడం, నామకరణం, అన్నప్రాసన, అక్షర స్వీకారం చేసుకుంటూ ఉంటారు. అలాగే తులాభారాలు ఇస్తూ ఉంటారు. మా పిల్లాడు పుడితే తులాభారం ఇస్తూ ఉంటారు. పటికి బెల్లం కానీ, బెల్లం కానీ, బియ్యం కానీ, ధాన్యం కానీ, వస్త్రాలు కానీ తులాభారాలు ఇస్తూ ఉంటారు. ఇక్కడ స్వామికి బ్రహ్మచారిగా ఉండడం చేత మనం ప్రధానంగా చెప్పుకోవాల్సిన అత్యంత విశేష విశేషం ఏంటంటే కృత్తికా నక్షత్రంలో జననం అయ్యాడు ఈయన. అంటే షట్కృత్తులు, ఆరు కృత్తులు అంటే ఆ కృత్తికా నక్షత్రాల్లో మనం జననం అయ్యాడు కనుక షట్కృత్తులు, కృత్తికా నక్షత్రం ప్రధాన నక్షత్రం అయింది. ఈ కృత్తికా నక్షత్రం రోజు కానీ మంగళవారాలు, షష్ఠి, అమావాస్య, పౌర్ణమి, మంగళవారాలు అత్యంత విశేషప్రదం. ఇక్కడ దీక్షగా తొమ్మిది లేదా పదకొండు లేదా ఇరవై ఒకటి మంగళవారాలు దీక్షగా చేసుకుంటారు. ఈ చేసుకున్న లోపే వాళ్ళకి ఆ కార్యక్రమం పూర్తవుతుంది. అలాగే షష్ఠి తిథులు కూడా అంతే, పౌర్ణమి కానీ అమావాస్య కానీ కృత్తికా నక్షత్రం కానీ నేను చెప్పేటువంటి ఈ నక్షత్రాలన్నీ కూడా విశేషపరమం. ఆ రోజున స్వామివారికి మూల విరాటికి అభిషేకం చేస్తారు, పంచామృతాలతో చేస్తారు. ఇక్కడ జాతకంలో ఉండేటువంటి కాలసర్పయోగాలు అంటారు. అంటే సంసార కాలసర్పయోగము, రుణకాల సర్పయోగము, అలాగే గృహస్థాశ్రమ కాలసర్పయోగము, అలాగే మనం దేనికైనా శత్రువాలతో పీడింపబడుతున్న కాలసర్పయోగాలు అన్న వాటికి కూడా ఇక్కడ పరిహారాలు అవుతూ ఉంటాయి. శ్రీకాళహస్తి మనకి ఎంత రాహుకేతుడికి ఎంత విశేషమో ఇక్కడ కూడా అంతే విశేషం. ఇక్కడ తప్పనిసరిగా కుజుడికి పరిహారం అయిపోతుంది. కుజదోషాలు కుజుడికి రాహుకి పరిహారాలు అవుతుంటాయి. ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా మనం బ్రహ్మచారిగా స్వామి ఇక్కడ ఉండడం చేత పుట్టినరోజు మన వేడుకలు ఎలా అయితే చేసుకుంటామో అట్టి విధంగానే మార్గశిర మాసంలో షష్ఠి అంటే అమావాస్య వెళ్ళిన ఆరో రోజు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు ఈ యొక్క ఉత్సవాలు అత్యంత వైభవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా ఏ రాష్ట్రాల్లో కూడా ఏ జిల్లాలో కూడా జరగనంటే అత్యంత వైభవంగా చేస్తూ ఉంటారు. దీనికి ఆ రోజున సుమారుగా ఒక లక్ష నుంచి రెండు లక్షల లోపు భక్తులు వచ్చి విశేష దర్శనాలు చేసుకుంటారు. ఆయా కోరికలు నెరవేరిన తర్వాత మళ్ళీ వస్తూ ఉంటారు. ఇక్కడ స్వామికి ఏమిటంటే శ్రావణ మాసంలో పాలకావడి అంటే తమిళనాడులో జరిగేటువంటి ఉత్సవాల టైంలో టైంలాగే ఇక్కడ కూడా ఉత్సవం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ షష్ఠి రోజున గ్రామస్తులు మరియు దేవస్థానం వారు, భక్తులు, అనేక శాఖల చెందినటువంటి అధికారులు అందరూ కూడా సమిష్టిగా సహకారంగా సహకారంగా ఇక్కడ ఈ ఉత్సవం చేయడం ప్రారంభం జరుగుతుంది. ఈ ఉత్సవంలో మనకి ఐదు రోజుల పాటు కొనసాగుతాయి. ఆరవ రోజు మహా అన్నదానం అని చేస్తారు. ఈ చుట్టుపక్కల పది గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ భోజనాలు చేస్తారు. ఆ స్వామి ఆవేళ స్వామికి మహానైవేద్యం పెట్టి, అంటే రాశియా పోసి నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని అందులో కలుపుతారు. మహా అన్నదానంలో ఇక్కడ విశిష్టత జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రతి మంగళవారం, ఇది సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం కనుక మంగళవారం నాడు ఇక్కడ అన్న సమారాధన చేయడానికి దేవాదాయ శాఖ వారు మరియు గ్రామస్తులు ఇక్కడ పెడుతున్నారు. ఇప్పటికీ కూడా ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుంచి కూడా వచ్చి ఈ యొక్క మంగళవారం మాకు అత్యంత విశేషంగా ఉంటుంది. కారణం ఏమిటంటే భక్తులు ఎవరు ఏ కారణం చేత ఎవరికి ఏ సంకల్పం అవ్వాలి అనేటువంటి కారణం చేత వస్తారు కనుక వారికి ఆ కారణాలు నెరవేరడం, వాళ్ళ మాకు ఈ కారణం పూర్తయిందని అని చెప్పి వాళ్ళు వచ్చి దర్శనం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ దేవాలయం మనకి ఇప్పటికి చాణక్యుల టైం నుంచి ప్రమాణం చేస్తే పదకొండు వందల ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయినట్లుగా మనకు తెలుస్తోంది. దీని యొక్క పూర్తి చరిత్రాత్మకం కావాలి అనుకుంటే చెన్నై సెంట్రల్ లైబ్రరీ అందు చాణక్యాస్వైభవం అని చెప్పి ఉంటుంది బుక్కు, తూర్పు చాణక్యాస్వైభవం అని ఉంటుంది. అది చూస్తే ఇక్కడ ఈ ఆలయంలో ఈ ప్రాంగణంలో ఎక్కడ ఏ దేవత ఉంది, ఆ దేవత పేరు ఏ ఎందుకు ఉంది ఆ ప్రమాణం, అలాగే ఇక్కడ ఈ చరిత్రాత్మకంగా చెప్పబడుతున్న ఇప్పటి వరకు చెప్పబడుతున్న ప్రతి విషయం కూడా అందులో నిగూఢమై ఉంది.
సర్వే జనా సుఖినో భవంతు. దేవదేవస్య అనంత అనంత భోగవస్తు. లోకా సమస్తాః సుఖినో భవంతు.
ధన్యవాదాలు. మొత్తానికి పదకొండు వందల ఇరవై ఐదు ఏళ్ల చరిత్ర గల ఆలయం ఇది. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు ప్రాంతంలో ఉంది. ఇది ఆల్రెడీ పురోహితులు చెప్పినట్టు కాకినాడకి ఒక ముప్పై రెండు కిలోమీటర్లు, ఇటు రాజమండ్రికి ఒక ముప్పై రెండు కిలోమీటర్లు. చాలా ప్రతి ప్రతిష్టగాంచిన, ఎంతో ప్రసిద్ధిగాంచిన ఆలయం. భక్తులు రావచ్చు ఇక్కడికి, వాళ్ళ కోరిక కోరికలు తీర్చుకుంటూ ఉంటారు, వెళ్తుంటారు. షష్ఠి మహోత్సవాలు అయితే అద్భుతంగా జరుగుతాయి. మీరు కూడా రండి. ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.